అదే
చూడండి మమ్మీ, ఇప్పుడు కూడా అక్కడంతా ప్లేస్ ఉంది, వచ్చి ఇక్కడే కూర్చో.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చోగానే జారపడతాడు నీకు.
అంత అమాయకంగా ఫేస్ పెట్టినంత మాత్రాన ఎవరు నమ్మరు బాబు.
ఎందుకు జారి పడతానండి నేను?
పొద్దున్న ఉయ్యాలు ఊగేవా లేదా దాని కాళ్ళ మీద? నువ్వు చెప్పు.
నేను లేకపోతే
ఉయ్యాలే ఊగలేదమ్మా.
అన్నాడు నాకు ఫ్రీగా ఉందమ్మ మీ అమ్మాయి.
అరే ఏమో మన డౌరీ తగ్గిపోతుంది.
ఏమ్మా?
ఏమో మనకి కట్నం వచ్చే సంబంధాలు రావు, ఇలా తీయద్దని.
కట్నమా?
పర్లేదు, నాతో వాళ్ళు ట్రావెల్ చేస్తే వాళ్ళకి అర్థమైంది నేనేంటో. మీరందరూ ఏం చెప్పాల్సిన అవసరం లేదు.
ఆహా, ట్రావెల్ చేసిన తర్వాత అర్థం అవ్వకూడదు, ముందే అర్థం అవ్వాలని ఈ వీడియో.
అదే కదా.
అంటే ఒక అమ్మాయి జీవితం అలా.
మీరందరూ నిజాలే చెప్తున్నారు, వాళ్ళకి ఏం గ్యారంటీ ఉంది తెలియదు కదా.
ఎందుకు ఇంతమంది ఒక్కరైతే అబద్ధం, ఇంతమంది మాట్లాడితే?
అందరు నన్ను ఇరికిస్తున్నారు పాపం వాళ్ళు కూడా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అత్త సీరియల్ వరకు అపూర్వ బయట నువ్వు చెప్తున్నా.
నువ్వు ఫీల్ అవుతున్నావు. అయినా రూమ్ లోకి వచ్చి ఏమన్నావు నువ్వు? నాకు పెళ్లి మీద
అరే అసలు కొంచెమే ఉందా ఇది? కొంచెం
కొంచెం ఉందా?
ఇక్కడ ఇంతమంది తింటుండగా అక్కడి నుంచి ఎందుకు లాక్కుంటున్నావు?
ఇగో ఇక్కడ ప్యాకెట్ ఉంది.
సారీ, ఇది నేను చూడలేదు.
అబద్ధం చెప్పుకో.
ఎంత మంచి నటన. నటన.
నీ కొడుకు నిజం చెప్తున్నాడా? అంత గ్యాప్, అంత గ్యాప్ ఇస్తే ఎట్లా?
మీరు అక్కడ చెప్పగానే ఇక్కడ ప్లీజ్ ప్లీజ్.
అమ్మా
అయితే రెండు కెమెరాలు పట్టుకుంటా ఇటు.
అదే యాక్టర్ ఇది. అమ్మా
నేను చూడలేదు అనుకున్నావా నువ్వు చేసింది?
అసలు ఏమన్నా చేశానారా? ఇక్కడ నుండి ఏ అమ్మా అని ఇలా అన్నాను, దానికి ఓ ఓ అంటారు పెద్ద యాక్టర్ లాగా.
మరి ఏంటి యాక్టరే కదా అది.
కాదే.
అదే కదా యాక్టింగ్ చేయడానికి
అంటే యాక్టింగ్ రాదంటున్నావా?
చూడండి ఎంతమంది కలిసి
మమ్మీ నువ్వు నా పరువు తీయకు.
నిజాలు మాట్లాడేస్తున్నారు మీరు. నిజాలు మాట్లాడు. మమ్మీ నా పరువు తీయొద్దా అంటే నిజాలు మాట్లాడుతున్నావా అన్నాను.
మమ్మీ నువ్వు నా పరువు తీయకు.
లేదు, మంచి యాక్టర్ అని నేమ్ వచ్చేసింది ఆల్మోస్ట్.
నువ్వు కూర్చో, ఫస్ట్ కూర్చో. మేము ఇంకా నెక్స్ట్
ఇంకా వీళ్ళందరితో thank you.
కూర్చో. ఇప్పుడు చూడు.
అమ్మో వీళ్ళందరూ దొంగలండి. ముఖ్యంగా కెమెరా పట్టుకొని వీడియో తీస్తారు, ఇంకా పెద్ద దొంగలు.
కాదు,
గుడ్ గర్ల్ నేను, గుడ్ గర్ల్.
అది ఒక దొంగే చెప్తున్నాడు ఇది.
ఇప్పుడు కోతికి
ఓహో, కామెడీ చేస్తున్నావా?
కొబ్బరి చిప్ప దొరికినట్టు ఇప్పుడు చూడండి. అంటే నేను ఇక్కడ కాదు, ఇక్కడ కాదు. ఇప్పుడు చూడండి.
కూర్చున్నా, కూర్చుంది అమ్మాయి. అబ్బాయి అమ్మాయి కూర్చుంది, కూర్చో.
లేదమ్మా, నేను అన్న అబ్బా మీరు అమ్మా కావాలని అబద్ధాన్ని నిజం చేయాలి అనుకుంటున్నారు వీళ్ళు.
కాదు, ఏం చెప్పావు నువ్వు? తను కూర్చుంటే తప్ప నేను కూర్చోను అన్నావు కదా.
ఇక్కడ కూర్చున్నాను.
ఒళ్ళో కూర్చుంటాను అనలే.
చి, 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 చి. ఏది
ఏమిటండి మీరు మాట్లాడేది?
అవునా?
కెమెరా కనపడ, కూర్చో. బ్యాగ్ తీసి.
స్టిఫ్గా కూర్చోడు, ఇట్లా జారిపోతుంది ఇట్లా.
అదే అమ్మాయి అయితే ఎక్కువ.
నా దగ్గర ఇంకో వీడియో ఉంది, అది కూడా షేర్ చేస్తా.
షేర్ చేయండి దీనికి.
ఆ రెండు కలిపేయండి అప్పుడు తెలుసు.
కాళ్ళు ఆగుతాయి, కూర్చోం వాళ్ళు, నువ్వేమనుకోను.
అమ్మ ఇన్ని తర్వాత కూడా నేను కూర్చుంటే మీకు అర్థమై ఉంటదిగా.
మా అమ్మలు ఆరారే ఈయన ఇక్కడ.
మేము ఎన్నో చూసాక కూడా ఇలా కూర్చోలా.
నేను ఇటు కూర్చుంటాను.
అయ్యా.
మరి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు కానీ బేసికల్ గా ఇలా కూర్చుంటారండి, అంత మించి తప్ప ఏం లేదు. వీళ్ళందరూ ఇది మరీ టూ మచ్ చేస్తున్నారు.
పచ్చి అబద్ధం.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నిజంగా ఎలా కూర్చుంటావు?
ఇలా కూర్చుంటా.
ఎలా కూర్చున్నా?
నేను లేనప్పుడు.
అవును, ఇక్కడ దిన్నుంటే
సరే సరేలే, ఏమనను, ఒకసారి చూపించాలా? ఒకసారి ఒకసారి ఎలా కూర్చోండి.
అవును, ఈ అనుకున్న దాంట్లో ఏముంది, తప్పేముంది?
అదే ఒకసారి చూపి.
అడుగుతుంది ఆవిడ.
ఒక్క నిమిషం, యాజ్ ఎ కో యాక్టర్ గా ఇప్పుడు నాకు సిరి, నేను వైఫ్ అండ్ హస్బెండ్ గా క్యారెక్టర్ చేస్తున్నాను కదా, సో
అందరి ముందు పరుగు పోయిందిగా.
నా గురించే కదా.
ఎట్లా మ్యాగ్నెట్ లాగా ఇట్లా ఇట్లా.
షార్ట్ రెడీ అని చెప్పారు.
లేదు, చెప్పలేదే. మరి ఎక్కడ అక్కడ ఎవరు లేరు?
ఇప్పుడు
బ్రేక్ ఇచ్చారు.
ఇప్పుడు నువ్వు ఇక్కడ రా, ఇక్కడ రా, కొంచెం ఇక్కడ రా. మెల్లగా ఒక 5 నిమిషాల గడువులోపు ఎలా వస్తాడు చూడు.
మంచిగా ప్లేస్ దొరికింది అనుకోండి.
మంచి నటుడు. నువ్వు మామూలుగా అక్కడ కాళ్ళు ఎలా పెట్టుకుంటావు?
ఎలా పెట్టుకున్నాను? ఇలా ఇట్లా పెట్టుకున్నా. అలా పడుకున్నానండి. అపూర్వ గారు వచ్చి అలా జూమ్ ఇన్ చేశారండి.
అది నాకు షేర్ చేయండి.
తప్పకుండా. ఎక్కువసేపు వీడియో తీయడం వల్ల అయిపోయింది బ్యాటరీ.
అయ్యో, ఈరోజేనా అది?
జస్ట్.
ఓకే, కాస్ట్యూమ్ సేమ్ కనుక ఆడియన్స్ మీరు కామెంట్ చేయండి.
లైవ్ లో చూపిస్తారు.
పాపం ఎంత మంచి పేరు ఉంది, ఎంత మంచి పేరుంది తెలుసా చెరీ క్యారెక్టర్ కి.
వాళ్ళకి కూడా తెలుసు నేను మంచోడిని అని చెప్పి.
అవును.
నక్షత్రం రావడం భరిస్తున్నప్పుడు
అసలు ఎవరు తీసుకోమన్నాడు భరించడానికి?
అంటే ఏదోలే పాపం భూమి అన్యాయం అయిపోద్దేమో అని చెప్పి.
సరే,
ఏంటి, నిన్ను చేసుకుంటే అన్యాయం అయిపోద్దేమో అనుకోని.
ఈమె లైవ్ అన్యాయం చేశారా?
అంతేనా?
జనాలు.
తన గురించి తనకు బాగా తెలుసు.
అంతేనా? భూమి జీవితం అన్యాయం అవ్వద్దని ఒక అమ్మాయిని సేవ్ చేసావు నువ్వు, తాళి కట్టకుండా.
ఒక అమ్మాయిని సేవ్ చేసి ఇంకో అమ్మాయిని బలి చేయలేదు,
బలి చేసావు.
చేసావు.
కాపాడాను.
బలి చేసావు.
బలి చేశాను నీ ఉద్దేశం.
అప్పుడు కూడా
నేనెందుకు డైలాగ్?
కాదు, అప్పుడు కూడా
ఇప్పుడు చూసారా రియల్ కలర్స్ కనపడంగానే ఎట్లా ఇది అయిపోయారు చూసారా? ఇంతే జనాలు అందరూ ఇంతే ఉంటారు.
ఎదురెదురు లుక్స్ ఇచ్చుకుంటున్నారు. మీరు అడ్డం వచ్చారు తెలుసా? ఎదురెదురు కూర్చొని లుక్స్.
అవునా?
అమ్మాయి లేచి అక్కడ
అరే ఏం సిరి, ఏం జరుగుతుంది సిరి? ఏం లేదు కదా?
ఏం లేదు.
ఓకే.
చెర్రీ సైకిల్ చేశాడు ఇలా ఇలా.
పోయి పోయి నాతో అంట.
ఎదురుగా కూర్చో అన్నావా నువ్వు? అందుకే ఇటు వచ్చి కూర్చుందా పిల్ల?
ఏరా నిజంగా ఏమీ లేదా?
నాకైతే తెలిసింది ఏంటంటే నిజంగా ఇది సీరియస్ కాదని తీసుకుని చెర్రీ పిల్లలు.
అయ్యయ్యో.
పర్లేదు, ఏం కాదు, నాకు కావాల్సింది అదే కాదు. నాకు కావాల్సింది అదే.
ఎందుకు?
నాకు కావాల్సింది అదే. పెళ్లి కాదన్నప్పుడు నాకు కావాల్సింది
ఏది కావాలి?
హ్యాపీ రెడీ. ఇప్పుడైనా షార్ట్ పిలిచారండి బాబు.
అసలు ఏది కావాలో క్లారిటీ ఉండాలి. బ్యాటరీ అయిపోయింది.
నీకు బ్యాటరీ అయిపోయింది కాదు, దానికి.
అమ్మా నా ఫోన్ లోనే ఛార్జింగ్ అయిపోయిందండి.
కొంచెం చెత్త బుట్టలో వేయచ్చు కదా, పెద్ద వాళ్ళకి హెల్ప్ చేయడం నేర్చుకో. ఎంతసేపు ఇట్లా పడిపోవడం.
వర్క్ నేర్చుకోరా.
సరే సార్.
నేను ఇట్లా పడిపోలే.
హెల్ప్ చేయి.
సేమ్ అట్లే పడ్డావు.
ఇగో కో ఆర్టిస్ట్లకి హెల్ప్ చేయి. ఓన్లీ డస్ట్బిన్ లో ఈ చెత్త లేదు.
ఎక్కడుంది డస్ట్ బిన్?
ఇక్కడ లేదు.
ఎవరోడ్లో?
ఇంతకు ముందు
ఇద్దరు దొంగలు ఇద్దరు వెళ్ళిపోయారు.
నక్షత్ర.